Hello everyone, welcome back to our channel. Government of Telangana నుండి అఫీషియల్గా నోటిఫికేషన్ రావడం జరిగింది. District legal services authority Nalgonda నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. వివరాల్లోకి వెళ్ళిపోతే మనకు పోస్ట్స్ ఎన్ని ఉన్నాయని చూసుకుంటే చూడండి, ఇక్కడ వేకెన్సీ పొజిషన్ వచ్చేసి టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ అంటున్నారు. కేటగిరీ వచ్చేసి ఓసీ ఉమెన్కి ఒకటి, ఓసీ జనరల్ ఉమెన్కి ఒకటి, టోటల్ టూ పోస్ట్స్. రికార్డ్ అసిస్టెంట్కి ఎస్సీ ఉమెన్కి ఒకటి, ఓసీకి ఒకటి, టోటల్ రెండు పోస్టులు ఉన్నాయని నోటిఫికేషన్లో మెన్షన్ మెన్షన్ చేశారు. ఓకే, దీనికి సంబంధించి వాళ్ళు ఒక షెడ్యూల్ అనేది రిలీజ్ చేశారు. ఇక్కడ చూడండి, date of publication notification sixteen, కానీ అప్లికేషన్ ఎయిటీన్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నారు. కానీ క్లోజింగ్ డేట్ వచ్చేసి రెండు డిసెంబర్కి మనకు ఎండ్ అవుతుంది. ఫైవ్ పిఎం లోపల మనం అప్లికేషన్ ఫిల్ చేసి ఎన్వలప్ కవర్ చేసేసి దానికి మనం డీటెయిల్స్ ఇచ్చేసి అది మనం డైరెక్ట్ కోర్టు కాంప్లెక్స్కి సెండ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఎగ్జామ్ డేట్ కూడా మెన్షన్ చేశారు. O M R based post of typist cum assistant and record అసిస్టెంట్కి fifteenth twelfth రెండు ఒకే రోజే రెండు పరీక్ష ఉంటుందని చెప్పారు. అలాగే స్కిల్ టెస్ట్ కూడా అదే రోజే ఫార్టీ మినిట్స్ తర్వాత ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది స్కిల్ టెస్ట్. తర్వాత వివరాల్లో మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అని చూసుకుంటే టైపిస్ట్ కమ్ అసిస్టెంట్కి డిగ్రీ ఉండాలి. డిగ్రీతో పాటు డిగ్రీ ఉండాలి. డిగ్రీ తర్వాత ఆర్ట్స్ కానీ లేదంటే లా కానీ కామర్స్ కానీ ఏదైనా రికగ్నైజేషన్ యూనివర్సిటీతో పాటు మనకు type writing skill technical examination ఒక సర్టిఫికేట్ అని ఉండాలని వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. రికార్డ్ అసిస్టెంట్కి మనకు టెన్త్ క్లాస్ ఉండాలి. ఓకే, టెన్త్తో పాటు మనకి టెక్నికల్ క్వాలిఫికేషన్ ఏమైనా ఉంటే బెనిఫిట్. ఓకే, అవసరం లేదు, కానీ రికార్డ్ అసిస్టెంట్కి టెన్త్ క్లాస్ మాత్రం సరిపోతుంది. Age limit S C S T B C ఈడబ్ల్యూఎస్కి five years, PW క్యాండిడేట్స్కి ten years. Okay, O M R based exam ఉంటుంది. ఎగ్జామ్ తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుందని మెన్షన్ చేశారు. ఇక్కడ మనకు చూడండి, ఎగ్జామినేషన్కి ఏ ఏ ఏ విభాగాల నుంచి మనకు క్వశ్చన్స్ అడుగుతారంటే జనరల్ నాలెడ్జ్ నుంచి ఫార్టీ మార్క్స్, జనరల్ ఇంగ్లీష్ నుంచి forty, duration of examination ninety minutes ఉంటుంది. ఓరల్ ఇంటర్వ్యూ ట్వంటీ ట్వంటీ మార్క్స్కి ఉంటుందని చెప్తున్నారు. Okay, minimum pass percentage marks రావాలి. ఫార్టీ మార్క్స్ పర్సంటేజ్ వచ్చేసి ఓసీ క్యాండిడేట్స్కి, థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చేసి ఈడబ్ల్యూఎస్కి, బీసీకి మా థర్టీ ఫైవ్ వచ్చేసి బీసీ క్యాండిడేట్స్కి, థర్టీ పర్సెంటేజ్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఉంటుందని వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. ఎగ్జామినేషన్ ఫీ కూడా ఉంది. దీంతో పాటు ఓసీబీసీ క్యాండిడేట్స్కి eight hundred rupees, S C S T క్యాండిడేట్స్కి ఫోర్ హండ్రెడ్ రూపీస్ కంపల్సరీ. మనం ఇక్కడ చూడండి, the secretary district legal services authority నల్గొండకి మనం పే చేయాలని వీళ్ళు డీడీ రూపంలో ఇక్కడ మెన్షన్ చేశారు. మెరిట్ లిస్ట్ తీయడం జరుగుతుంది. దాని తర్వాత మనం కాపీస్, సర్టిఫికేట్స్ అనేసి ఒక మనం అప్లికేషన్ ఫామ్లో ఇచ్చిన ప్రకారం మనం ఫైల్ చేసేసుకొని దాన్ని మనం ఇచ్చిన అడ్రస్కి సెండ్ చేయాల్సి ఉంటుంది. నేను చెప్తాను అడ్రస్ కూడా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకు ఇంపార్టెంట్ అప్లికేషన్ ప్రాసెస్ ఇక్కడ ఉంది చూడు. The district legal services authority Nalgonda. ఇక్కడ మనం ఫోటో అనేది పేస్ట్ చేసేసి మనం గెజిటెడ్ ఆఫీసర్తో సైన్ చేసుకొని అటెస్టెడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ మనం ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నామో ఇక్కడ మన పోస్ట్ పేరు రాసేసి మన details, name, date of birth, postal address, community, caste అన్నీ ఇక్కడ డీటెయిల్స్ ఫుల్ఫిల్ చేసేసి మన అప్లికేషన్స్ అన్నీ ఒక్కొక్క కాపీ ఇచ్చేసి సిగ్నేచర్ చేసేసి ఇక్కడ సెండ్ చేయాలని వీరు చెప్తున్నారు. ఇక్కడ చూడండి, పైన చూడండి, మన మన సర్టిఫికేట్స్ అన్నీ ఎన్వలప్ కవర్ చేసేసి copy submitted to Telangana state legal services authority Hyderabad ఇక్కడ ఇచ్చారు. పైన కూడా మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ application shall be addressed to the చైర్మన్కి district legal services authority, Nyaya Seva Sadan, district court premises నల్గొండకి మన అప్లికేషన్ సబ్మిటెడ్. లేదంటే డైరెక్ట్గానే మనం ఇవ్వచ్చండి అప్లికేషన్ ఎన్వలప్ చేసేసి. ఇదండి ఇంకా ఈ వీడియో. కంపల్సరీ ఎవరైతే క్వాలిఫికేషన్ ఉందో కంపల్సరీ అప్లై చేయండి. ఇటువంటి మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి. Do follow for more videos. Thank you.